నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ ఎలక్ట్రికల్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడటంతో భాగం క్రింద నుండి శరీరమంతా నిస్సహద్గా మారడంతో జీవించడానికి అవకాశం లేని పరిస్థితుల్లో జీవితం మీద విరక్తి చెందిన కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామస్తులు శ్రీ పీతల వీర వెంకట సత్యనారాయణకు మందులు వైద్యంతో పాటు కుటుంబ పోషణ కష్టంగా ఉందని ఆదుకోవాలని కోరడంతో ప్రభుత్వం ద్వారా పెన్షన్ పెరిగేలా ఏర్పాటు చేయడంతో పాటు కుటుంబ పోషణకు ఉపాధి కల్పించడం జరిగిందని పాటంశెట్టి సూర్య చంద్ర తెలిపారు భవన నిర్మాణాలకు అద్దెకు తీసుకుని వెళ్ళే అవసరమైన పిల్లర బాక్సులు గెడెంచీలు వాటర్ డ్రమ్ములు ఐరన్ తడికలు గమేలాలు పారల మొదలగు సామాగ్రి మిత్రుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని సూర్యచంద్ర తెలిపారు చెర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో గత పది సంవత్సరాల క్రితం ఎలక్ట్రికల్ పోల్ మెన్స్ పడిపోయి మొత్తం ఈ ఛాతి దగ్గర నుంచి అంతా కూడా ఇంకా చలనం లేకుండా అయిపోవడం జరిగింది తమ్ముడు పీతల వీర వెంకట సత్యనారాయణ ఇతను కష్టపడి కుటుంబాన్ని సంపాదించుకునే వయసులో ఈ రకమైన నిస్సహాయ స్థితిలో ఉండడం వల్ల చాలా కష్టాలు ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది వీరికి పెన్షన్ సమస్య కూడా వచ్చింది అని చెప్పేసి మాకు చెప్పడంలో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి కారులోనే తీసుకుని వెళ్ళి పెన్షన్ కొంచెం ఎక్కువ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని మేము అందరూ కూడా సమస్య వివరిస్తే కలెక్టర్ గారు కూడా స్పందించి ఇతను పెన్షన్ కూడా పూర్తి స్థాయిలో మంజూరు చేయడం జరిగింది వీరి తండ్రి గారు వృద్ధుడు అదే రకంగా వీరి అక్క ఈ వృద్ధ తండ్రి పనిలోకి వెళ్ళారు ఈ అక్క ఈ యొక్క దివ్యాంగుడైన సత్యనారాయణ గారిని తండ్రిని ఇంటి దగ్గర వంట ఈ పని చూసుకోవడానికే సరిపోతా ఉంది వీళ్ళకి ఆదాయ మార్గం లేదు ఈ పెన్షన్ మీద వచ్చే డబ్బులతో వీరు మందులకి కుటుంబం గడటం ఇబ్బందిగా ఉంది ఏదైనా ఉపాధి కల్పించండి అని చెప్పేసి సత్యనారాయణ గారు కోరడం జరిగింది మరి ఏ రకమైన ఉపాధి కల్పిస్తే వీరికి మేలు జరుగుద్దని అని చెప్పేసి మేమంతా ఆలోచిస్తే ఈ గ్రామంలో తాపి మేస్తులు ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు వారందరూ కూడా ఈ సామాగ్రి భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సామాగ్రి అద్దెకు పట్టుకెళ్తూ ఉంటారు అందుకని నా మిత్రుల సహకారంతో వీర వెంకట సచడానికి ఈ రోజు ఈ బిల్డింగ్ పిల్లర్స్ వేసుకునే బాక్సులు పిల్లర్స్ వేసుకునే బాక్సులు అదే రకంగా వాటర్ డ్రమ్ములు ఇసుక జిండ్లు అదే రకంగా జడంచీలు చూపు కట్లు అదే రకంగా గిన్నెలు గిన్నెలు పార్లు మొత్తం భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సామాగ్రి అంతా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్న తాపిమేయుస్తులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ కేతల వీర వెంకట సత్యనారాయణ గారి దగ్గర మీరు ఈ సామాగ్రి అద్దెకు పట్టుకెళ్ళి మళ్ళీ వాటిని భద్రంగా వీరికి అప్పచెప్పి వారికి ఇవ్వడం వల్ల అంటే బయట వారు ఎక్కడి నుంచో మీరు తెచ్చుకుని అద్దె సామాన్లు తెచ్చుకునే బదులు మీ గ్రామంలోని ఇతని దగ్గర అద్దెకు పట్టుకుని వెళ్ళడం వల్ల ఇతనికి మేలు జరిగేలా జరుగుద్దని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని సహకారం చేసిన నా మిత్రులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక కృతజ్ఞతలు థ్యాంక్ యూ వెరీ మచ్ కి సంబంధించిన వస్తువులన్నీ నాకు కొని ఏర్పాటు చేసి నాకు ఇచ్చి నువ్వు అద్దెకి దిప్పుకొమ్మా నీకు ఆ దెబ్బలు నీకు కుటుంబ పోషణ ఆ పెన్షన్ పెన్షన్ కొమ్ము నీకు మందులకి గట్ట సరిపోయిన ఆ ఎమ్మ కుటుంబ ఖర్చులకి వస్తాయి అని నాకు అన్ని ఏర్పాటు చేశారండి వారికి వారి కుటుంబ మిత్ర బోధ మిత్రులకి అందరికీ స్నేహితులందరికీ మిత్ర బృందం అందరికీ ధన్యవాదాలండి చాలా చాలా ధన్యవాదాలు అండి మేము మీరు ఎప్పటికీ మర్చిపోలేమండి నాకు ఎంతో ఆదుకుని నన్ను నాకు అన్నం పెట్టారండి మీరు మిమ్మల్ని ఎప్పుడు తెలుసుకుంటూనే ఉంటామండి మేము అన్నం నిండినా మీ సెలవు అండి మీ మేము అన్నం నిండినామంటే మీ సెలవు అండి మీరు పెట్టిన ఆ బిక్షండి మాకు మేము తినేదంతా మీ అందరికీ చాలా ధన్యవాదాలు అండి మిత్రులందరికీ అమ్మ మిత్ర బృందం అందరికి ఆ దేవదేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు మానవ సేవయే మాధవ సేవ ప్రార్థించే పెదవులకన్నా సహాయం చేసే చేతులు మిన్న ఇటువంటి పేదల వేర వెంకట సత్యనారాయణ లాంటి కష్టాల్లో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి మరి ఆసరా కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎంతో మంది ఎన్నో గ్రామాల్లో ఉన్నారు దయచేసి మీ యొక్క పుట్టినరోజులు అవ్వచ్చు పెళ్లి రోజులు అవ్వచ్చు పెద్దవాళ్ళ కార్యక్రమాలకి మనం విపరీతంగా ఖర్చు పెట్టే బదులు ఆ డబ్బుల్ని ఇటువంటి సేవా కార్యక్రమాలకి ఇచ్చి ఇటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని మనం ఆదుకోవడం వల్ల వారికి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టు అవుద్దని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా మనకి తోచిన విధంగా ఎంతో కొంత సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ఇంకా నాకు తెలుసున్న వాళ్ళతో కూడా మాట్లాడి ఇంకా కొన్ని సామాన్లు కూడా చెప్తారు ధైర్యం ఎప్పుడు మేము